నమస్తే, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. మొట్టమొదటిసారిగా ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాల్సింది అయితే కోరడం జరుగుతుందండి. మీరు చూస్తున్న ఈ న్యూ హోమ్ వచ్చేసి వరంగల్ కార్పొరేషన్ బట్టుపల్లి నుంచి అయితే ఈరోజు మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. ఇది టోటల్ 206 స్క్వేర్ యార్డ్స్లో అయితే దీన్ని అయితే బిల్డప్ చేయడం జరిగిందండి. చూడండి ఎంత స్పేసియస్గా అయితే మనకు కార్ పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగిందో. ఇది చూడండి, EAST FACE అండి. దీని ఫేసింగ్ వచ్చేసి కంప్లీట్గా కప్బోర్డు ప్లస్ ఇంటీరియర్ వర్క్తో అయితే దీన్ని అయితే కంప్లీట్ చేయడం జరిగిందండి. రెడీ టు ఆక్యుపై అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మొత్తం టైల్స్ అయితే మనకైతే ఫ్లోర్ అయితే యూజ్ చేయడం జరిగింది. చూడండి, హాల్ అయితే మనకి ఎంత స్పేసియస్గా అయితే మనకైతే టీవీ యూనిట్ కానీ హాల్ కానీ ఎంత నీట్గా ఇవ్వడం జరిగింది. దీనికి బిల్డర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి 1,30,00,000 అయితే చెప్పడం జరుగుతుందండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చండి. లోన్ కూడా దగ్గర ఉండి వాళ్ళే కంప్లీట్ చేస్తారని అయితే చెప్పడం జరుగుతుందండి. చూడండి, ఇక్కడ డైనింగ్ ఏరియా ఇది. ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇచ్చినారు, ప్లస్ కబోర్డ్ కూడా ఇక్కడ ఇచ్చినారు. ఓపెన్ కిచెన్ అయితే దీన్ని అయితే ఇవ్వడం జరిగిందండి. పూజా రూమ్ కూడా చాలా నీట్గా అయితే ఇవ్వడం జరిగింది. చాలా నీట్గా అయితే దీన్ని అయితే మనకు వీళ్ళైతే ఫినిషింగ్ అయితే చాలా నీట్గా అయితే ఇవ్వడం జరిగిందండి. మీరు చూస్తుంది అయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి, కబోర్డ్స్ మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. ఇల్లు మొత్తం ఎక్కడ అసలు చిన్న వర్క్ కూడా పెండింగ్ లేకుండా మొత్తం ఫుల్ఫిల్గా దీన్ని అయితే బిల్డప్ చేయడం జరిగిందండి. ఇక్కడ బెడ్ కూడా ప్లైవుడ్తో అయితే మనకు ఇవ్వడం జరిగింది. ఇది వెస్ట్రన్ టాయిలెట్ అండి. ఫాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్స్ అయితే మనకైతే ఇవ్వడం జరిగింది.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా కబోర్డ్స్ మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. ప్లస్ బెడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మంచి నీట్ ఏరియా అండి. మంచి క్లాస్కి అయితే ఈ ఏరియా అయితే ఉండడం జరుగుతుంది. ఇంటి ముందు అయితే 30 ఫీట్ రోడ్ అయితే మనకైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. వరంగల్ కార్పొరేషన్ నామ్స్ ప్రకారం అయితే దీన్ని అయితే బిల్డప్ చేయడం జరిగిందని అయితే బిల్డర్ అయితే మనకు చెప్పడం జరుగుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుందండి. మీకు కానీ మీ దగ్గరలో ఉన్న బంధువుల, సమీప బంధువులకు కానీ ఎవరికైనా ఇల్లు అమ్మడం కానీ లేకుంటే ప్లాట్స్ కావాలనుకున్నా మా ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే వాచ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ Krishna Reddy. Thank you, thank you, thank you all.